Hi friends, welcome back to our channel Suneethas ideas and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో ఏంటి అంటే బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడే లేచాను, టైం అయితే 9 అయిందనమాట. ఇంకా రాత్రి అంటే నిన్న రాత్రి కొంచెం పాప అయితే ఏడ్చింది బాగా, కొంచెం నిద్ర సరిపోలేదు, ఇప్పుడు దా అనుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు అయితే పనికి వెళ్ళిపోతున్నారు, రోజు మిరగాయలకైతే వెళ్తున్నారు అనమాట. ఖర్చుల కన్నా వస్తాయి కదా ఇంట్లో అని చెప్పేసి, ఇంటి దగ్గర ఉంటే ఎలాగా అని చెప్పేసి ఇంకా ఈరోజు పాపకి నేనే స్నానం చేయించాలి. థర్డ్ మంత్ కూడా వచ్చేసింది కదా, చిన్నగా ట్రై చేద్దాం. ఇంకా వీళ్ళు కూడా పనికి వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా తప్పడం లేదు, ఇంకా నేనే స్నానం చేపియాలి ఈరోజు. ఇంకా ఉదయాన్నే లేచిన తర్వాత అమ్మ అయితే ఇంకా పాపకి బొట్లు ముందు అవి వేసి కొబ్బరి నూనె పెట్టేసి వెళ్ళిపోతుంది. అంటే ఇంట్లో పనులు అవన్నీ చేసి అన్నం కూర అవి కూడా చేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా నేను లేచి టిఫిన్ చేసేసి, ఇంకా నేనైతే ఇంకా టిఫిన్ చేసేసి స్నానం చేపించాలి పిల్లకి, అమ్మాయికి. పాప అయితే నిద్రపోతుంది. అంటే ఇప్పుడు దాకా ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి ఏడుస్తుంది. నైట్ 4 అంటే ఎర్లీ మార్నింగే లేచి ఏడుస్తూ ఉంది. ఇప్పుడే కొంచెం నిద్రపోతుంది అనమాట. ఇంకా నేను ఇప్పుడు దాకా పండుకొని ఇప్పుడే లేచాను. ఇంకా అప్పుడైతే జడ వేసేసుకొని బ్రష్ అయితే చేయాలి. ఇంకా అమ్మ అన్నం కూర వండేసి పనులన్నీ చేసేసి వెళ్ళిపోయింది మిరగాయలకైతే. ఇంకా నాన్నైతే చేలో పనులు అవి ఉన్నాయని ఉన్నారు. ఇంకా కర్రీ ఇంకా వాటర్ అయితే పెట్టుకోవాలి, వేడి నీళ్ళు అయితే. మనం చేతులు పెట్టుకోడు కదా చన్నీళ్ళు, చేతులు పెడితే చేతులు పెట్టకూడదు. ఇప్పుడు ఏం తెలియదు మనకి, ఉండే కొందికి తెలుస్తుంది అనమాట. చన్నీళ్ళు చేతులు పెడుతూ ఉంటే చేతులు కొంగర్లు పోతాయి. ఇప్పుడు కాదు, ఒక సర్టైన్ ఏజ్ వచ్చిన తర్వాత అనమాట. ఎప్పుడైనా కొంచెం మన ఏజ్ పైబడిన తర్వాత ఎప్పుడైనా రావచ్చు, ఇప్పుడనే కాదు. కానీ ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే మనకే మంచిది కదా. ఇప్పుడైతే వాటర్ అయితే పెట్టుకుందాం. బ్రష్ చేయడానికి వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇవి పాపకి వేడి నీళ్ళు అనమాట.
బ్రష్ చేసేలోపు కాలుతాయి కదా. ఇవైతే నాకు తాగడానికి వేడి నీళ్ళు, ఇవైతే రైస్. ఈరోజు కర్రీ బీరకాయ కర్రీ నాకు. ఇంకా నీళ్ళు కూడా మరిగిపోయాయి.
టీవీ
పెడతా.
నాకు అన్నయ్య ఊరికి వెళ్ళాడు, నాకు ఫోన్ చేసినాడు, నేను తీసిచ్చేవాడిని. నాకేం నా నెంబర్ వేసుకో, అవసరం అయితే నాకు ఫోన్ చేయి, నేను ఉంటా అందుబాటులో.
నీ నెంబరు
బ్రష్ అయితే చేసేసాను. ఈలోపే పాప లేచింది కూడా. ఇంకా ఈరోజైతే ఇడ్లీ అనమాట. ఇడ్లీ అయితే తింటున్నాను, టిఫిన్ అయితే చేసిన. ఈ పిల్లలైతే ఇక్కడ పండుకోబెట్టాను. ఇంకా చూస్తుంది మరి తినేస్తుందో లేదో. ఇంకా ఏడ్చేలోపు తినేసేయాలి. ఇంకా వేడి నీళ్ళు కూడా కాగేసాయి అనమాట. ఇంకా ఫీడింగ్ ఇచ్చేసి ఇంకా తనకైతే స్నానం చేయించడమే. ఇంకా తినేస్తే అయిపోతుంది. ఏడుస్తానికి చూస్తూ ఉందన్నమాట. ఇంకా సరే ఫ్రెండ్స్, తిన్నాక మాట్లాడుకుందాం. స్నానానికి అయితే నీళ్ళు తోడేసాను అనమాట. పాప ఏడుస్తుంది కూడా, ఇంకా స్నానం అయితే చేపించేద్దాం. స్నానం అయితే అయిపోయింది. స్నానం చేయించేటప్పుడే ఏడవలేదు కానీ ఇప్పుడు ఏడుస్తుంది అనమాట. ఇంకా అందుకే ఎత్తుకున్నాను. అంటే నోట్లోకి నీళ్ళు పోకుండా ఉంటే వాళ్ళకి జలుబు చేయకుండా ఉంటుంది అనమాట. జాగ్రత్తగా నీళ్ళు లోపలికి పోకుండా పోయాలన్నమాట. ఇంకా ఎటు మనకి నాకు ఫస్ట్ బాబు కాబట్టి అలవాటే కదా. కాకపోతే కొంచెం చిన్నపిల్లలు కాబట్టి జాగ్రత్తగా చేయాలి కదా. ఇంకా పర్లేదు బాగానే చేయించారనమాట. ఇంకా ఉండే కొందికి ఇంప్రూవ్ అవుతుంది కదా అలాగా. ఇంకా రిషి అయితే వచ్చాడు ఇప్పుడే.
నాకు చిట్టి
చిక్కులు గిల్లు పెడుతున్నాడా? ఎక్కడా? కాలుకా? తందాంలే, ఇటు వస్తాడుగా చూస్తాలే. వెళ్తున్నావా? గడిపెట్టెళ్ళు. గడిపెట్టమంటే చూడండి ఎలా వెళ్ళిపోయాడు. ఇంకా పాపకైతే బట్టలు వేసేసి రెడీ చేయాలి. ఏం చదువుతున్నావు నువ్వు? ఏం చదువుతున్నావు? ఛీ ఛీ, ఇప్పుడు వచ్చిందా? కొట్టాయిరా ఐరా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఐరా తల్లి. టు ఇషి అన్న ఏడి, ఇషి అన్న ఏడి? ఐరా తల్లి రెడీ అయిపోయి అనుకుంది. ఉయ్యాల్లో ఉయ్యాల్లో పనుకొని చూస్తా ఉందన్నమాట. రెడీ అయిపోయింది, గలవల అయిపోయిందన్నమాట. బబ్బమ్మ బబ్బో. ఇవైతే మినువులు మా చేలో పండినవే. ఇంకా కడిగేసి ఎండ పోసామన్నమాట మిల్లు పట్టించడానికి. అమ్మా
పిచ్చి పిచ్చులు.
కిస్మిస్లా? ఎక్కడే కిస్మిస్లు? ఎక్కడే అమ్మా? ఎందుకు నువ్వు తింటే ఎక్కడ తినేళ్ళు? బల్లో పిల్లలు అందరికి తీసుకెళ్ళి ఇంటికాడ తినేళ్ళు మరి. బల్లోనే తింటావా? ఏంది?